హల్క్ అన్నయ్య, నా కోసం అడవికెళ్ళి బంగారం గుడ్లు పెట్టే కోడిని తీసుకురావా?
అమ్మ బాబాయ్,
మా తమ్ముడు కోసం బంగారు గుడ్డు పెట్టే కోడిని ఎక్కడికి వెళ్ళైనా సరే నేను తీసుకొస్తా. ఈ అడవిలో ఆ కోడి ఎక్కడుందో. హలో డ్రాగన్ గారు, మీరు ఎక్కడైనా చూసారా బంగారు గుడ్లు పెట్టే కోడిని? అది నాకు కావాలి. నువ్వు గనక నాకు చెప్పకపోతే నీ రెక్కలు విరిచేస్తా. నిన్ను ఇలా కాదు గాల్లోకి విసిరేస్తా నాగు. డ్రాగన్ దెబ్బకు పారిపోయింది. ఇప్పుడు మనం ఎలా కనిపెట్టాలి ఆ బంగారు కోడిని? కోతి, నువ్వేమన్నా బంగారు గుడ్డు పెట్టే కోడిని చూసావా? కోతికి కూడా కనబడలేదంట బంగారు గుడ్డు పెట్టే కోడి. నాకేం కనబడిద్ది? అయినా సరే వెతుకుతా. సింహం, నువ్వే కదా ఈ అడవికి రాజు, నువ్వు చెప్పకపోతే నీ బొక్కలు ఇరుగుతాయి. సింహం పని అయిపోయింది. ఇంకా ఎవరన్నా కనపడితే వాళ్ళని దారిలో అడుగుతా, చెప్పకపోతే వాళ్ళకే అంత. ఓయ్ పులి, బంగారు గుడ్డు పెట్టే కోడి ఎక్కడుందో చెప్పు, లేదా నిన్ను గాల్లోకి విసిరేస్తా. ఎవరిని అడిగితే చెప్తారు ఆ కోడి గురించి? ఓ ఖడ్గమృగం, నీకు తెలుసా ఆ బంగారు గుడ్డు పెట్టే కోడి ఎక్కడుందో? కోడి ఎక్కడుందో చెప్పమంటే నాతో గొడవ పడతావేంట్రా, నిన్ను చంపేస్తా. హలో తెల్ల జింక, నీకైనా తెలుసా? ఏంటి తెలీదా? ఎలాగైనా ఆ బంగారు గుడ్డు పెట్టే కోడి పెట్టను నేను సాధించాలి. హలో తెల్ల పులి, నువ్వైనా చెప్పు, లేదా నీ బొక్కలు ఇరిపేస్తా. నిన్ను గాల్లోకి విసిరేస్తా, ఆగు. ఈ మనేంటి ఎంత అందంగా ఉంది, బహుశా ఇది నాగమణి అయ్యి ఉండొచ్చు. అడివంతా వెతికినా బంగారు కోడి దొరకలేదు. సముద్రంలో ఉందనుకుంటా, చూసొద్దాం.
O G, O G, O G, you better remember the name.
మీకు కూడా మీ తమ్ముడంటే ఇష్టం అయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హలో తిమింగలం గారు, మీకు బంగారు గుడ్డు పెట్టే కోడి తెలుసా? నిన్ను ఇలా అడిగితే చెప్పవు. దెబ్బకు ఒడ్డుకెళ్ళి పడింది తిమింగలం. షార్క్ పని అయిపోయింది. ఇప్పుడు నేను కోడిని ఎతకాలి. హలో నీటి గుర్రం గారు, మీరు ఈ సముద్రంలో బంగారు గుడ్డు పెట్టే కోడి పెట్టను గనక చూసారా? చూస్తే నాకు చెప్పండి.
కోడి అడవిలోనే ఉంది హల్క్.
అమ్మ బాబాయ్,
సముద్రపు గుర్రం అడవిలో ఉంది అని చెప్పింది కోడి. నేను అడవిలోకి వెళ్ళటమే మంచిది.
O G, O G, O G, you better remember the name.
ఎలాగైనా కోడి ఎక్కడుందో కనిపెట్ట. బాగా దాహంగా ఉంది, కొద్దిగా మంచినీళ్ళు తాగుదాం.
అమ్మ బాబాయ్!
ఓయ్ ముసలి, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? నేను మంచినీళ్ళు తాగుతుంటే నిన్ను పళ్ళు పీకేసి ఆ గాల్లోకి విసిరేస్తా. రామచిలక, నువ్వు బంగారు గుడ్డు పెట్టే కోడిని చూపించకపోతే చికెన్ సిక్స్టీ ఫైవ్ అయిపోతావు. రా నాతో పాటు. ఓ బంగారు కోడి, నువ్వెక్కడున్నావా? నీ కోసం అడవంతా వెతుకుతున్నా. పదా వెళ్దాం. ఆగు, ఈ గుడ్లు కూడా తీసుకెళ్దాం. మా తమ్ముడు ఈ బంగారు కోడిని చూసి చాలా సంతోషిస్తాడు. తమ్ముడు, నీ కోసం బంగారు కోడిని తెచ్చారా?
అన్న, ఇది నిజంగా బంగారం కోడి పెట్టేనా?
అదిగో గుడ్డు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.